మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి అని ఇక ఇన్స్పెక్టర్ చెప్పడంతో, మీరు ఆవిడ ఎవరో చెప్తే నాకు ఆ ఆడదాన్ని చూడాలని ఉంది, అసలు ఎందుకు నా శోభని చంపింది అని నిలదీయాలనుంది అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఆవేశపడికన్న శరత్చంద్ర గారు, మా దగ్గర విట్నెస్లు ఉన్నాయి కానీ అవి బలమైన సాక్ష్యాలు అయితే లేవు. కాబట్టే పూర్తి సాక్ష్యాలు దొరికిన తర్వాత ఆవిడ్ని అరెస్ట్ చేసినప్పుడు మీరు చూద్దురు కానీ అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే, మీరు ఇలా సగం చెప్పి వెళ్ళిపోతూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది అని శరత్చంద్ర చెప్తాడు. ఏదేమైనా మీరు కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఆ ఆడదాని నుంచి మీకు కూడా ప్రాణాపాయం ఉంది. ఆ ఆడది మిమ్మల్ని కూడా ఏమైనా చేయడానికి వెనకాడదు. కాబట్టే కేర్ఫుల్గా ఉండండి అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ జాగ్రత్త చెప్పి వెళ్ళిపోతాడు. బావా, నువ్వు ఇలాగే మొన్న ఆలోచిస్తూ కళ్ళు తిరిగి పడిపోయావు. నువ్వు ఇలాగే ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటే నీకు ఏమైనా అవుతుంది అని నేను టెన్షన్ పడుతున్నాను. నువ్వు ఏదైనా అయిపోతే నేనేమైపోవాలి బావా అని అపూర్వ చెప్తుంది. అప్పుడే మీరా బామ్మ కూడా అక్కడికి వస్తారు. ఏంటి ఏం మాట్లాడాలనుకుంటున్నారు అని శరత్చంద్ర అంటాడు. అన్నయ్య అది అది అని మీరా ఇక నసుగుతూ ఉంటుంది. అదే అల్లుడు గారు, మీరా చెప్పడానికి కొంచెం కంగారు పడుతుంది. పెళ్ళి అయిపోయింది కదా, ఆ తర్వాత శోభనం చేయాలి కదా అని బామ్మ అడుగుతుంది. ఏంటి మీరా ఏం మాట్లాడుతున్నావు? నీ కొడుకుతో నా కూతురు శోభనం జరిపించాలా? నువ్వు మతుండే మాట్లాడుతున్నావా అని అప్పుడే అపూర్వ అడుగుతూ ఉంటుంది. అటుగా వెళ్తున్న చెర్రీ ఈ మాటలన్నీ వింటాడు. అమ్మయ్య శోభనం లేదులే, క్యాన్సిల్లే అని అనుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు. అసలు నా కూతురు గురించి నేను ఎన్నెన్ని కళ్ళు కన్నానో తెలుసా? అసలు ఈ పెళ్ళే నాకు ఇష్టం లేదు. అటువంటిది శోభనం జరిపించడం ఏంటి? అది జరగనే జరగదు అని అపూర్వ కోప్పడుతూ ఉంటుంది. అప్పుడే భూమి అక్కడికి వస్తుంది. అదేంటి పిన్ని, పెళ్ళయిన తర్వాత శోభనం జరిపించాలి కదా, అసలు శోభనం జరిపించకూడదని ఎలా మాట్లాడతారు? పెళ్ళయిన తర్వాత శోభనం జరిపిస్తేనే కదా పెళ్ళికి పూర్తి అర్థాన్ని ఇచ్చేది అని ఏమంటారు నాన్న అని భూమి అడుగుతుంది. అవును భూమి, భూమి చెప్పింది కరెక్టే కదా అని శరత్చంద్ర అంటాడు. బావా ఏంటి బావా మీరు కూడా ఎలా మాట్లాడుతున్నారు అని అపూర్వ అంటుంది. అవును అపూర్వ, అసలు పెళ్ళైన తర్వాత వాళ్ళ శోభనం జరిగే తీరాలి కదా. అయినా భూమి వేరు నక్షత్ర వేరు కాదు కదా. భూమితో జరగాల్సిన పెళ్ళి చెర్రీకి నక్షత్రతో జరిగిపోయింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒకటైపోతే వాళ్ళే ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. కాబట్టి ఈ శోభనం జరిపించి తీరాల్సిందే అని శరత్చంద్ర అంటే, అయ్యో బావా, నక్షత్రకి అసలు ఈ పెళ్ళి ఇష్టం లేదు. ఇప్పుడు శోభనం అంటే అది ఏ ఏట్లోనూ దూకి చస్తుంది బావా. ఇష్టం లేనిది నేను నా కూతురికి ఏది కూడా జరిపించను అని అపూర్వ అంటుంది. అయితే నక్షత్రాన్ని పిలుద్దాము అని నక్షత్ర ఇలా రా అని శరత్చంద్ర ఇక గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏంటి డాడీ అని నక్షత్ర అక్కడికి వస్తుంది. చూడు నక్షత్ర, ఈ పెళ్ళి నీకు ఇష్టం లేదు, నువ్వు కుల్లి కుడి ఏడుస్తున్నావని నాకు తెలుసు. కానీ ఈ పెళ్ళిని మార్చడం ఆ దేవుడి వల్ల మాత్రమే అవుతుంది.
జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు నువ్వు చెర్రీ ఒకటి కావడమే మిగిలింది. చూడు, ఆ గగన్ గాడి వల్ల మన ఇంటి పరువు ఎంత పోయిందో నీకు కూడా తెలుసు కదా. ఇప్పుడు శరత్చంద్ర గారి రెండో కూతురు భర్తతో ఎడముఖం పెడముఖంగా ఉందట, కాపురం చేయటం లేదట అని నలుగురు మాట్లాడుకుంటూ ఉంటే మన పరువు ఇంకా పోతుంది. కాబట్టి ఈ శోభనానికి నువ్వు అంగీకరించాలి, మీరిద్దరూ ఒక్కటవ్వాలి అని శరత్చంద్ర చెప్తాడు. అలాగే డాడీ అని నక్షత్ర అంటుంది. దాంతో అపూర్వ, చెర్రీ ఇద్దరు కూడా షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటారు. అందరూ వెళ్ళిన తర్వాత thank you భూమి, నువ్వు ఇచ్చిన ఐడియా వల్లే ఇది జరిగింది అని మీరా అయితే చాలా సంతోషపడుతూ చెప్తూ ఉంటుంది. అమ్మ నువ్వు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని మీరాని చెర్రీ నిలదీస్తూ ఉంటాడు. అయ్యో భూమి చెప్పిన ఐడియా వల్లే కదా ఇప్పుడు ఈ శోభనం ఏర్పాటు చేసేది అని చెప్పి మీరా వెళ్ళగానే చరణ్కి అయితే ఇక చాలా కోపం వస్తుంది. కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఇద్దరు స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి భూమి, నీకు అసలు బుద్ధుందా? నువ్వెందుకు ఫస్ట్ నైట్ అరేంజ్ చేయమని చెప్పావు అని చెర్రీ భూమిని తిడుతూ ఉంటాడు. నేను తప్పు చేశానని మాట్లాడుతున్నావా చెర్రీ అని భూమి అంటుంది. అవును, ముమ్మాటికి నువ్వు తప్పు చేశావు. నేను అసలు ఏ పరిస్థితుల్లో నక్షత్ర మెడలో తాళి కట్టానో నీకు తెలుసు కదా. నీతో పెళ్ళిని నేను తప్పించుకోవడం కోసమే కదా నక్షత్ర మెడలో తాళి కట్టాను. ఇప్పుడు ఫస్ట్ నైట్ అంటే నక్షత్ర చేతిలో నేను అయిపోయినట్లే, అది అయ్యే పని కూడా కాదు అని నన్ను చంపేసినా చంపేస్తుంది అని చెర్రీ చెప్తాడు. అంటే ఎందుకు చెర్రీ నువ్వు ఇంత నెగిటివ్గా ఆలోచిస్తున్నావు? ఇప్పుడు నువ్వు నక్షత్ర మెడలో తాళి కడుతున్నప్పుడు నీతో పెళ్లి తప్పించుకోవడం కోసం నక్షత్ర మెడలో తాళి కడతానని నాకు ముందే చెప్పి ఉంటే నేను వద్దని చెప్పి ఉండేదాన్ని కదా. కానీ నువ్వు చెప్పకుండా కట్టేశావు. ఇప్పుడు చూడు ఇలా మాట్లాడుతున్నావు. అన్నంత మాత్రాన ఇప్పుడు ఫస్ట్ నైట్ వద్దని చెప్తే ఎలా? ఇప్పుడు నువ్వు మేనల్లుడు కదా అనే కదా మా నాన్న నిన్ను నక్షత్రని మెడలో తాళి కట్టినా కూడా నువ్వు నాన్న క్షమించి వదిలేశారు. మీ ఇద్దరిని కూడా భార్యాభర్తలుగా అంగీకరించే కదా ఇప్పుడు ఫస్ట్ నైట్కి కూడా నాన్న ఒప్పుకున్నాడు. కాబట్టి మీ ఫస్ట్ నైట్ జరిగి తీరాల్సిందే. నువ్వు మంచితనంతో నక్షత్రని నీ వైపు తిప్పుకో, ఖచ్చితంగా నక్షత్రం మారిపోతుంది అని. ఎందుకంటే మేమిద్దరం ఒకే తల్లి రక్తం పంచుకు పుట్టకపోయినా నక్షత్రం నా చెల్లెలు కదా, తన జీవితం నాశనం అవుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను అని భూమి అంటుంది. అయ్యో మంచితనం కాదు కదా, ఆ దేవుడు దిగి వచ్చిన నక్షత్రం మార్చడం చాలా కష్టం అని చరణ్ అంటాడు. లేదు చెర్రీ, ఏది ఏమైనా నువ్వు నక్షత్రాన్ని మార్చుకోవాలి. ఎందుకంటే అందరూ మీ పెళ్ళిని అంగీకరించినట్లే ఏదేమైనా నువ్వు ఇది నమ్మి తీరాల్సిందే అని భూమి అంటుంది. గగన్ ఆఫీస్కి వెళ్ళడానికి ఇక రెడీ అవుతూ ఉంటాడు. అంటే చెర్రీ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఆ చెప్పరా చెర్రీ అని గగన్ అంటాడు. అన్నయ్య ఈరోజు నక్షత్రతో నా ఫస్ట్ నైట్ అన్నయ్య అని చెర్రీ చెప్పడంతో రే కంగ్రాచులేషన్స్ రా అని చెర్రీ చెర్రీకి గగన్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య ఏంటన్నయ్య నేను ఇక్కడ రక్తం కక్కుతున్న రాక్షసితో ఫస్ట్ నైట్ అని చెప్తుంటే నువ్వు నన్ను విష్ చేస్తున్నావు, నువ్వు సీరియస్గానే ఈ మాటలు మాట్లాడుతున్నావా అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. నువ్వు సంతోషంగా ఈ న్యూస్ని షేర్ చేసుకోవడం లేదా అని గగన్ అంటాడు. రక్తం తాగే రాక్షసితో ఎవరైనా ఫస్ట్ నైట్ చేసుకుంటారా అన్నయ్య? అన్నయ్య ఏదో ఒకటి చేసి నువ్వే ఈ ఫస్ట్ నైట్ ఆగిపోయేలా చెయ్యనయ్యా అని చెర్రీ అంటాడు. రే నేనేం చేస్తానురా, నాకు ఇంకా పెళ్ళి కూడా కాలేదు అనుభవం రావడానికి అని గగన్ అంటే, అయ్యో అన్నయ్య అలా మాట్లాడకన్నయ్య, ఏదో ఒకటి ఆలోచించి చెడగొట్టు అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య అని చెర్రీ బతిమలాడుతూ ఉంటాడు. ఇలాంటి విషయాల్లో నాకంటే నువ్వే బెటర్ అని గగన్ అంటాడు. అయ్యో అన్నయ్య, నేను ఓన్లీ ఫ్లర్ట్ మాత్రమే చేస్తాను, అంతకుమించి నాకేం తెలియదు అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య అని చెర్రీ వేడుకుంటూ ఉంటే, రే నాకిప్పుడు ఏ ఐడియాలు రావటం లేదు, ఏదైనా ఐడియా తడితే ఫోన్ చేస్తానులే అని ఫోన్ పెట్టేస్తాడు. అయ్యయ్యో ఏంటి ఇలా వదిలేశాడే అని చెర్రీ తలపట్టుకుంటాడు. అప్పుడే భూమి దగ్గర నుంచి గగన్కి ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. హలో ఏంటి అని గగన్ ఫోన్ లిఫ్ట్ చేయగానే, ఏంటి నేను చెర్రీ జీవితాన్ని నాశనం చేశానా, ఇప్పుడు వీళ్ళకి ఫస్ట్ నైట్ కూడా అరేంజ్ చేయించాను అని భూమి అనటంతో, అసలు నువ్వు మనిషివా సైకోవా, అసలు నక్షత్రాన్ని ఎవరైనా పెళ్లి చేసుకుంటారా? నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవడం ఫస్ట్ నైట్ చేసుకోవడం అంటే నిప్పుల గుండంలో దూకి చచ్చిపోవడమే. లేక ఇప్పుడు చెర్రీ లైఫ్ని నువ్వు ఇంకా సర్వనాశనం చేసేసావు. అసలు నువ్వేదో పెద్ద ఘనకార్యం చేసినట్లు మాట్లాడుతున్నావు, నీకు అసలు బుద్ధి ఉంటే కదా ఇవన్నీ చేస్తూ ఉంటావు, పెట్టే ఫోన్ అని గగన్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక నక్షత్ర భూమి దగ్గరికి వచ్చి, ఏంటే నా జీవితాన్ని సర్వనాశనం చేసి మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ నైట్ ఐడియాలు కూడా ఇస్తున్నావా? నీ పెళ్లితో తప్పించుకోవడానికి ఆ చెర్రిగాడు నా మెళ్ళో తాళి కట్టాడే, వాడిని చిన్నప్పటి నుంచి చూస్తుంటేనే నాకు పరమ చిరాగ్గా అసహ్యంగా ఉండేది. అమ్మాయిలు వెంటపడడం మొదలుపెట్టిన తర్వాత ఆ అసహ్యం రెట్టింపయింది అని నక్షత్ర కోపంగా అరుస్తూ ఉంటుంది. చూడు నక్షత్ర, నా నుండి తప్పించుకోవడానికి నిన్ను పెళ్లి చేసుకున్న చెర్రీ చాలా మంచివాడు. మనం ఇద్దరం ఒకరినే అంటే గగన్ బాబుని ఇష్టపడడం వల్ల మన మధ్య మనస్పర్ధలు వచ్చాయి. కానీ నేను అక్కగా నీ సంతోషమే కోరుకుంటున్నాను అని అర్థం చేసుకో అని భూమి చెప్తూ ఉంటుంది. ఏంటే నువ్వేదో నాకు పెద్ద మంచి చేస్తున్నట్లు ఇలా మాట్లాడుతున్నావు? భూమి అక్క, నువ్వు నాకు ఇంత పెద్ద షాక్ ఇచ్చావు, నా జీవితం సర్వనాశనం చేసావు కదా, నీకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి కదా, రావే అంటూ భూమిని శరత్చంద్ర దగ్గరికి లాక్కు వచ్చి, నానా చెల్లికి పెళ్ళి అయినా అక్కకి పెళ్ళి అవ్వకపోతే అందరూ తప్పుగా మాట్లాడుకుంటారు, ముందు భూమి అక్కకి పెళ్లి చేయండి అని చెప్తుంది. ఇక నక్షత్ర నీకెందుకమ్మా అని అపూర్వ అంటే, లేదు నక్షత్ర చెప్పింది కరెక్టేనని శరత్చంద్ర చెప్తాడు. అది కాదు బావా, కొన్ని నెలలు ఆగుదాం అని అపూర్వ ఎంత నచ్చ చెప్తున్నా కూడా కాదు కూడదు, ఇప్పుడే భూమికి వెంటనే పెళ్లి చేసేయాల్సిందే అని శరత్చంద్ర పెళ్లి చూపుల్ని కూడా అరేంజ్ చేస్తాడు.